ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, మరెన్నో వింతలు, భయంకరమైన ప్రకృతి విపత్తులు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఓ భయంకరమైన ప్రకృతి విపత్తు గురించి. రీసెంట్గా రష్యాలో సంభవించిన ఓ భారీ భూకంపం, దానివల్ల వచ్చిన సునామీ పసిఫిక్ సముద్ర తీర ప్రాంతాలను ఎలా వణికించిందో తెలుసుకుందాం. ఇది నిజంగా ఓ ఆసక్తికరమైన మరియు ఆలోచింపజేసే విషయం. జూలై ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఈ తేదీని పసిఫిక్ తీర దేశాల ప్రజలు అంత తేలిగ్గా మర్చిపోలేరు. రష్యాలోని సుదూరమైన ప్రకృతి అందాలకు నిలవైనటువంటి కామ్చట్కా ద్వీపకల్పం వద్ద సముద్ర గర్భంలో ఒక్కసారిగా భూమి కంపించింది. రిక్టర్ స్కేల్పై ఏకంగా ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో సంభవించిన ఈ భూకంపం దశాబ్దాల్లోనే రష్యాను తాకిన అతిపెద్ద భూకంపాల్లో ఒకటి. ఇది ఎంత పెద్దదంటే పంతొమ్మిది వందల యాభై రెండు తరువాత ఇలాంటి తీవ్రతతో భూకంపం రావడం అనేది ఇంతవరకు చూడలేదని చెప్పి నిపుణులు అంటున్నారు. సముద్ర గర్భంలో ఇంతటి పెద్ద భూకంపం వస్తే అసలు ఏం జరుగుతుంది? అవును, మీరు సరిగ్గానే ఊహించారు, సునామీ. ఈ భారీ భూకంపం పసిఫిక్ సముద్రంలోని నీటిని భారీగా కదిపి రాకాసి అలలను సృష్టించింది. ఈ అలలు రష్యా తీర ప్రాంతాలను, ముఖ్యంగా సెవెరో కురిల్స్కీ వంటి ప్రాంతాలను మూడు నుంచి నాలుగు మీటర్ల ఎత్తులో తాకాయి. అంటే దాదాపుగా పది నుంచి పదమూడు అడుగులు. కొన్ని చోట్ల ఐదు మీటర్ల వరకు కూడా ఈ అలలు ఎగిసిపడ్డాయి. కళ్ళ ముందు నీరు ఊబిలా వచ్చి నివాస ప్రాంతాలను ముంచెత్తడం, పడవలు కొట్టుకుపోవడం ఎంత భయంకరంగా ఉంటుందో. అయితే సునామీ అలలు ఎక్కడ పుడితే అక్కడే ఆగిపోవు. అవి సముద్రంలో వేల కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తాయి. రష్యా కామ్చట్కా భూకంపం సృష్టించిన సునామీ అలలు కూడా పసిఫిక్ మహాసముద్రం అంతటా దూసుకెళ్లాయి. జపాన్, అమెరికాలోని Hawaii, Alaska, U S west coast, Chile, Solomon దీవులు ఇలా దాదాపు ముప్పై దేశాలకు సునామీ హెచ్చరికలు జారీ చేశారు. జపాన్లో ఒకటి పాయింట్ మూడు మీటర్ల ఎత్తు వరకు అలలు అనేవి నమోదయ్యాయి. హవాయిలో కూడా సునామీ సైరన్లు మోగాయి. ఇదంతా ఎందుకంటే పసిఫిక్ మహాసముద్రం రింగ్ ఆఫ్ ఫైర్ అనే భూకంపాలకి మరియు అగ్నిపర్వతాలకి ప్రసిద్ధి చెందిన ప్రాంతంలో ఉంది. అందుకే ఇక్కడ ఒకచోట భూకంపం వస్తే దాని ప్రభావం చాలా దూరాలకు వెళ్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇలాంటి భారీ ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కొన్ని జంతువులు వాటిని ముందే పసిగడతాయని అంటారు కదా. అయితే ఈ సునామీ సమయంలో రష్యాలోని యాన్ సెఫెరోస్ ఐలాండ్లో డజన్ల కొద్దీ సీ లయన్స్ అలలు తీరాన్ని తాకడానికి ముందే ప్రాణాలు కాపాడుకోవడానికి పరుగులు తీస్తున్నాయి. ఈ వీడియోలు వైరల్ కూడా అయ్యాయి. అలాగే జపాన్ తీరంలో నాలుగు తిమింగలాలు కొట్టుకుపోవడం కూడా నమోదైంది. అయితే నిజంగా జంతువులకు ఏదైనా తెలియని శక్తి ఉందా? ప్రకృతి మార్పులను అవి ముందే పసిగడతాయా? ఇది నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం.
ఇంతటి భారీ భూకంపం, సునామీ వచ్చినా ఈసారి ప్రాణనష్టం చాలా తక్కువగా జరిగిందనే చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆధునిక సునామీ ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు. అవే మన ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్. భూకంపం వచ్చిన వెంటనే హెచ్చరికలు జారీ చేయడం, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడం వల్ల పెను ప్రమాదం తప్పింది. రష్యా, జపాన్ దేశాలు ముందే అప్రమత్తమై ప్రజలను ఖాళీ చేయించాయి. మన భారతదేశంలోని హైదరాబాద్లో ఉన్నటువంటి Indian National Centre for Ocean Information Services కూడా పసిఫిక్ సునామీని పసిగట్టి భారత్కు ఎలాంటి ముప్పు లేదని ముందుగానే ప్రకటించింది. ఇలాంటి వ్యవస్థలు ఉండడం నిజంగా మన అదృష్టం అనే చెప్పుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రకృతి ఎంత శక్తివంతమైనదో. ఒక చిన్న ప్రకంపన వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతాలను ఎలా ప్రభావితం చేయగలదో ఈ రష్యా సునామీ నిరూపించింది. మనం ప్రకృతిని గౌరవించాలి, దాని హెచ్చరికలను అర్థం చేసుకోవాలి. ఇలాంటి విపత్తులు మళ్ళీ రాకుండా ఉండాలని కోరుకుంటూ, వచ్చినా ఎదుర్కొనేందుకు మనం సిద్ధంగా ఉండాలని తెలుపుతూ ఈ రోజుకి సెలవు. జై హింద్.